అందరికీ నమస్కారం. Welcome back to our channel mithai shailaja. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ మహాశివుణ్ణి వేడుకుంటూ welcome to today's vlog అండి. ఈరోజు వ్లాగ్లో మీకు ఒక మంచి నరసింహస్వామి గుడి చూపించబోతున్నాను, చూడండి. మా ఊర్లో palamoorలో వెలసినటువంటి, కొత్త గంజిలో వెలసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని చూపిస్తున్నాను, రండి. ఈ వీడియో తీసింది వచ్చేసి శనివారము, అంటే తేదీ 8 ఫిబ్రవరి 2025 నాడు వీడియో షూట్ చేశాను. upload చేయడానికి దాదాపు ఒక వారం తర్వాత upload చేస్తున్నాను. దానికి కారణాలు ఏంటంటే, నేను ఒక వీడియో upload చేశాను. అదే రోజు శనివారం వీడియో షూట్ చేసుకొచ్చాను. ఇది ఎడిట్ చేయలేక ముందే ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో కొద్దిగా చాలా మంచి ఎడ్యుకేషనల్గా ఉంటుందని రోడ్డు భద్రత గురించి చెప్పదలచి ఒక యాక్సిడెంట్ గురించి అయితే పెట్టడం జరిగింది. అయితే ఆ youtube వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, వాళ్ళ పాలసీస్ ప్రకారము ఆ వీడియో వల్ల నా వీడియోకైతే నా youtube channel mithai shailaja ఛానల్కి strike పడింది. strike పడిందంటే ఇంకా కొద్దిగా ఒక డేంజర్ సిచ్యువేషన్లో ఉన్నట్టే. కాకపోతే దాన్ని క్లియర్ చేసేందుకు నేను కొన్ని టెక్ ఛానల్స్ని చూసి దానిలో భాగంగా ఒక క్విజ్ కాంపిటీషన్ లాంటిది ఒకటి youtube వాళ్ళు మనకు పెడుతూ ఉంటారు. అంటే మనము ఏవేవి చేయరాదు అనేసి ఒక 7 క్వశ్చన్స్ అయితే ఇస్తారు. ఆ 7 క్వశ్చన్స్కి సరైన ఆన్సర్ ఇవ్వడం వల్ల నా channel నాకు వచ్చేసింది. ఈ strike వచ్చినాక ఏ వీడియో కానీ షార్ట్ కానీ upload చేస్తుంటే అస్సలకి upload కాలేదండి. చాలా బాధేసింది. ఒక మంచి ఛానల్ని చాలా నిదానంగా ముగ్గులతోటి, టైలరింగ్ తోటి, bhagavadgeetha, bhagavatham, నీతి కథలు, అలాగే ఒక మంచి స్పిరిచువల్ motivational గా తీసుకెళ్లే ఛానల్ని అమాంతం నేనే నా చేతులతో స్వతహాగా నా ఛానల్ని కింద పడేసుకున్నాను అనిపించింది. చాలా బాధ అనిపించిందండి. లేకపోతే మన ఛానల్కి ఇంతవరకు 1000 సబ్స్క్రైబర్స్ అయితే అయ్యేవాళ్ళని నేను ఒక చిన్న ఆశతోటి ఉండింటి. పర్వాలేదు, అన్నీ మన మంచికే అనేసి కామ్గా ఉండి ఆ తర్వాత ఈ వీడియోని upload చేయడం జరిగింది. అందుకే ఇలాంటి కారణం వల్ల లేట్ అయింది. youtube వాళ్ళు చాలా సెన్సిటివ్ అంశాలని డిలీట్ చేసేస్తారండి. డిలీట్ చేయడమే కాకుండా మన ఛానల్ని కూడా మాయం చేసేస్తారు. అందుకే కొత్తగా youtube పెట్టుకున్న వాళ్ళకైతే ఈ పనికొచ్చే విషయం చెప్తున్నానండి. కొత్తగా నా అలాంటి వాళ్ళు ఛానల్ని పెట్టి ఏవేవో అడ్డదిడ్డమైనవి పెట్టకుండా నిదానంగా ఏవి మంచిగా ఉంటే అవే పెట్టేసేయండి. channel గ్రోత్ కాకున్నా పర్వాలేదు, ఎందుకంటే మన ఇంట్లో జరిగేవి, మనం గుడులకు వెళ్ళేటివి, అలాగే ఒక మంచి ఎడ్యుకేషనల్గా motivational గా వెళ్ళాలనుకునే వాళ్ళకి చాలామంది హౌస్ వైఫ్స్ చేస్తున్నారు, ఎంప్లాయీస్ చేస్తున్నారు youtube వీడియోలని. అందరికీ కూడా తెలియజేస్తున్నాను ఏంటంటే చాలా నిదానంగా గ్రోత్ అయినా సరే మంచి మంచి విషయాలనే పెట్టండి. youtube కూడా అన్నీ చూస్తుందండి. మనం అనుకుంటాము అమెరికాలో ఉంటాడు, మన లాంగ్వేజ్ ఎట్లా తెలుస్తుంది వాళ్ళకి వీళ్ళకని. చాలా ఉంటుందంట అంటే వాళ్ళకి అన్ని విషయాలను అబ్జర్వ్ చేస్తారు వాళ్ళు. మనం ఏమేం పెడుతున్నాము, మనం భాష ఏమేం మాట్లాడుతున్నాము, ఎలాంటి వీడియోలు పెడుతున్నాము, వాళ్ళైతే 100 కన్నులు పెట్టేసి మన ఛానల్ని అబ్జర్వేషన్లో పెడతారండి. తప్పకుండా నేను మీకు ఇచ్చే సజెషన్, అందరూ youtube చేయాలని అనుకునే వాళ్ళు రండి, యథేచ్ఛగా చేసుకోండి వీడియోలని, షార్ట్స్ని. మీరు కూడా youtube పెట్టాలనుకుంటే పెట్టేయండి. కాకపోతే కొన్ని అంశాలు అయితే ఉంటాయండి. కొన్ని ఏమంటారు, కొన్ని ప్రమాదకరమైనటువంటి అంశాలని పెట్టరాదు. అంటే లైక్ రోడ్ యాక్సిడెంట్స్ కానీ, ఇట్లా రక్తం వచ్చే విషయాలు, హాస్పిటల్ విషయాలు, అదేవిధంగా లైంగికంగా ఉండేవి, కొద్ది కొద్దిగా మనకు ఏమంటారు పైశాచికంగా హింసించేటివి, అలాంటి అంశాలు ఉన్న వీడియోల్ని మనం upload చేయరాదని అయితే నేను తెలుసుకున్నానండి. అయితే నేను ఒక జాబ్ చేస్తూ ఉంటానండి. అయితే మాకు తెలిసిన వాళ్ళు ఇలాంటి వీడియో పెట్టండి మేడం, చాలామందికి తెలుస్తుంది, ఒక ఎడ్యుకేషనల్గా ఉంటుంది. రోడ్డు భద్రతా వారోత్సవాలు కూడా జరుగుతుండే అప్పుడే పిల్లలు చాలామంది డ్రైవింగ్ రాకున్నా చిన్న ఏజ్లో బండ్లను తీసుకొని తోలేస్తూ కింద పడి చనిపోతున్నారు. అదేవిధంగా చాలా దెబ్బలు తాకించుకుంటున్నారు, జీవితంలో పనికి రాకుండా వెళ్తున్నారండి. మా ఇంటి పక్కనే ఒక ఆవిడ ఉంటారండి, చిన్న చిరు ఉద్యోగి ఆమె. తన కొడుకు చాలా సతాయించిన మీదట అప్పో సప్పో చేసి 3 లక్షల బండి ఇప్పించింది. తర్వాత ఆ బాబు హైదరాబాద్లో ఒక ఆగి ఉన్న కారుకి వెనుక నుంచి డాష్ ఇచ్చి తను కింద పడిపోయి మెదడు మొత్తం పనికి రాకుండా అయితే వెళ్ళిపోయిందండి. బ్రెయిన్ డ్యామేజ్ వరకు వెళ్ళిపోయింది ఆ బాబుకి. 40 లక్షలు పెట్టి అప్పో సప్పో చేసి అందరం విరాళాలు ఇచ్చినా కూడా క్యూర్ కాలేదండి. మన బాడీ చాలా సెన్సిటివ్ కదా. అదేవిధంగా మనం సమాజంలో ఎలాంటి విషయాలు షేర్ చేసుకున్నా కూడా సెన్సిటివ్ అంశాన్ని షేర్ చేసుకోకూడదు అని అయితే నాకు తెలిసిందండి. ఎంత జాగ్రత్తగా మనం జీవితంలో మసులుకుంటామో ఇక్కడ యూట్యూబ్లో కూడా అలాగే మసులుకోవాలని అయితే తెలుసుకున్నానండి. అదేవిధంగా నేను వీడియో అయితే ఒకటి పెడుతున్నాను, నేను ఒకటి చెప్తున్నాను కదా, పర్వాలేదు. ఇక్కడ మా palamoorలో అంటే mahabub నగర్లో కొత్త గంజిలో వెలిసినటువంటి స్వయంభూ laxminarsimhaswamy gudi అండి ఇది. అనుకోకుండా మేము ఉదయం పూట ఇల్లంతా శుభ్రంగా చేసుకొని పూజ చేసుకొని టిఫిన్ చేయకముందే గుడికి వెళ్ళాము. నేను, నా చిన్న బాబు. మా బాబు పేరు వచ్చేసి మిఠాయి సుమిత్. తను బీటెక్ అయిపోయింది, ట్రిపుల్ ఈ చేశాడు. త్వరలో ఒక షాప్ కూడా ఓపెన్ చేయబోతున్నాడు. త్వరలో నా వీడియో ద్వారా అతనిని కూడా మీకు చూపిస్తాను. ఏం షాప్ పెట్టబోతున్నాడు కూడా చూపిస్తాను. చాలా ఎకో ఫ్రెండ్లీ అయినటువంటి ఒక డిపార్ట్మెంట్ని ఎంచుకున్నాడు తను. తనకి మీ ఆశీస్సులు ఉండాలండి. అదేవిధంగా మా mahabub nagar వాళ్ళు కూడా మీ నా సబ్స్క్రైబర్లు అయితే తప్పకుండా తను పెట్టే బిజినెస్కి మీ శాయశక్తుల ఒక సపోర్ట్ అయితే ఇవ్వాలని వేడుకుంటున్నాను. అదేవిధంగా మనము నిజాయితీగా పట్టుదలతోటి ఏదైనా పని చేస్తే తప్పకుండా ఆ దేవుడు మనకి తన సహకారం అయితే అందిస్తాడని నేనైతే అనుకుంటానండి. నా పిల్లలు కూడా అదే చెప్తాను. ఇక్కడ చూడండి, అభిషేకం చూడండి, కన్నులారా అదృష్టాన్ని కాంచండి. ఎందుకంటే ఇలాంటిది మనం పోకున్నా చేయకున్నా ఒకరు పూజ చేస్తుంటే చూస్తే అదే పుణ్యం అయితే వస్తుందండి. అదేవిధంగా శివుడికి అభిషేక ప్రియుడు కదండి. శివుడికి ఏం అవసరం లేదంట అండి. నెత్తిపై ఇన్ని నీళ్లు జల్లి మహాశివ శంభో శంకర అంటే చాలు, భోలాశంకరుడి రూపంలో మన దగ్గరికి వచ్చి మనం ఏమైతే కోరుకుంటామో అన్నీ ఇచ్చేస్తాడండి. అంతటి భోలాశంకరుడు ఈ శివుడైతే. అందుకే శివుడిని ఎప్పుడు నేనైతే శివ శివ అని ఎప్పుడు అనుకుంటూ ఉంటానండి. అదేవిధంగా అమ్మవారి గుడి అండి, ఇష్టకామేశ్వరి మాత గుడి. ఇక్కడ పక్కన లింగమయ్య ఉన్నాడు చూడండి. ఇంత చూస్తుంటే ప్రశాంతంగా అనిపిస్తుందండి ఈ లింగమూర్తిని చూస్తుంటే. ఈ గుడి నేను ఎప్పుడు చూడలేదండి. కాకపోతే laxminarsimhaswamy గుడికి చాలాసార్లు వెళ్ళాను. ఇది పక్కనే ఉంటుంది, కాకపోతే ఇప్పుడు చూడలేదండి. మా బాబు తీసుకెళ్ళాడు ఆ రోజు. చాలా బాగుందండి. ఇంకొకటి హెల్త్ను కూడా చాలా బాగా మన చేతిలో తోటే మనమే కాపాడుకోవాలండి. బయట ఫుడ్ తినొద్దు. చాలా మటుకి ఫుడ్ చాలా కల్తీమయమవుతుందండి. కిరాణా షాప్ నుంచి కల్తీ జరిగిన తర్వాత మళ్ళీ హోటల్లో తయారు చేసే దగ్గర నుంచి, క్లీన్ చేసే దగ్గర నుంచి ఎంత ఆహారం ఎన్ని దారులలో తయారవుతుందో, ఆ తర్వాత మనం తిన్న తర్వాత ప్లేట్లు కానీ గ్లాసులు కానీ దాని ద్వారా కూడా మనకు చాలా అనారోగ్య కారణాలు అయితే వస్తున్నాయండి. నేను విన్న కారణాలు ఏంటంటే ప్లాస్టిక్లో టిఫిన్స్ తీసుకెళ్ళకండి, ప్లాస్టిక్ యూజ్ అండ్ త్రో గ్లాసులలో టీ కానీ వేడి వేడి పదార్థాలు కానీ తీసుకోకండి. ఇదే నా సజెషన్ అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని నేను వేడుకుంటూ ఇట్లు mithai shailaja. మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను.
వార్షికో.